మనం చాలా కాలంగా దేవాలయాలను దర్శిస్తూ ఉంటాము. అదే విధంగా అనేకమైన సాధనా క్రమాల్లో ఉంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా మనకి పెద్దగా మార్పు ఏమీ కనిపించదు. మనలో ఏ రకమైన పరివర్తన వచ్చినట్లుగా అనిపించదు. ఏ అనుభూతులు కలగవు. ఇలా కలగడం లేదు ఏమిటా అని ప్రశ్నించుకుంటూ ఉంటాం. కానీ దీనికి సమాధానం కూడా మనలోనే వెతుక్కోవాలి. మనం చేసేటువంటి సాధన ఎంత నిష్కర్షగా ఉంటుంది అంటే మన భక్తి ఏ విధంగా ఉంది అనేది ప్రశ్నించుకోవాలి. వాస్తవానికి భగవంతుని యొక్క అనుగ్రహము అనన్య భక్తి వల్ల మాత్రమే దక్కుతుంది. అనన్య భక్తి అంటే అన్యమైనటువంటి దేని యందు కూడా భక్తి లేనటువంటి విధానము. ఏకమైనటువంటి ఆత్మ యందు అంటే భగవంతుని యందు మాత్రమే ప్రియత్వ భావన, అదే అనన్య భక్తి. ఎందుకంటే అన్యమైనవి ఏవి కూడా ఈ జగత్తులో విలువ లేనివి అని మనసు గ్రహించుకుని ఏదైతే సత్తో ఏదైతే సత్యమో అటువంటి పరమాత్మని ఆశ్రయించి ఎవరైతే ఆ భగవంతుని శరణు వేడుతూ ఉంటారో ఆ విధంగా ఉండగలిగినదే అనన్య భక్తి. అదే విధంగా తన మనస్సును తనలో ఉన్న ఆత్మకు సమర్పణ చేస్తూ ఉంటారు. ఇంకా వేరే వేరే విధానాలుగా మనసును తీసుకు వెళ్లకుండా ఉండగలుగుతారు. వారే అనన్య భక్తులు. వారికి తప్పకుండా భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. హరి ఓం తత్సత్.